శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో ఎనిమిదవ అధ్యాయమైన అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఇరవై రెండు శ్లోకం. పురుష స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. పరమాత్మ అద్భుతమైన విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇప్పటిదాకా మనకి బ్రహ్మదేవుని యొక్క ఆయుష్ గురించి చెప్పి, అంటే బ్రహ్మదేవుడికే కాల పరిమితి ఉన్నప్పుడు మనకి ఉందని, మరియు మనము పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఆయన కాలంలో మనం ప్రయాణం చేస్తున్నామని అది దృష్టిలో పెట్టుకొని అలా తిరగకుండా పరమాత్మనే చేరుకోవాలి అనే విషయాన్ని మనకి సూచిస్తూ వచ్చారు ఇప్పటిదాకా. ఇప్పుడు కూడా ఇంకా ఇంకొంచెం ఒక మెట్టు ఎక్కి ఇంకా చెప్తున్నారు. అలాంటి పరిస్థితిలో నన్నే చేరుకోవాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి అనే విషయాన్ని మనకి సలహా ఇస్తున్నారు ఇక్కడ. ఎలా ఉంటే పరమాత్మను చేరుకుంటాం, ఈ యొక్క సంసార బంధంలో ఇరుక్కోకుండా, అంటే పుట్టడం చావడం పుట్టడం చావడం అనే చక్రాలు తిరగకుండా కేవలం పరమాత్మని చేరుకునే మార్గం ఏది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎలా అట పురుష, ఆ పరమాత్మ ఎటువంటి వాడని తెలుసుకోవాలి. పురుష అంటే పురి అంటే మన దేహం. మన దేహంలోనే సూక్ష్మగా శరీరం, స్థూల శరీరం, కారణ శరీరం అనే మూడు ఉన్నాయి. పైకి కనిపిస్తోంది శరీరం, ఇది స్థూల శరీరం. లోపల సూక్ష్మంగా ఉంది, ఆ లోపల మళ్ళీ కారణ శరీరం ఉంది. ఈ మూడు శరీరాలను కూడా ఆత్మస్వరూపంగా కూర్చుని నడిపిస్తున్న వాడు ఎవరంటే ఆ పరమాత్మ. అటువంటి వాడు ఆ పురుషుడు. ఆయన పూర్ణమైన వాడు, విశ్వమంతా వ్యాపించి విశ్వంలో కూడా పురుషోత్తముడు, నడిపిస్తున్నవాడు ఆయన. అటువంటి ఆ పురుషుణ్ణి సహా పరహ, అటువంటి వాడు ఎవరు ఆయన? పరహ, పరమమైన వాడు, ఉత్కృష్టమైన వాడు. ఆయన మించింది ఇంకోట్లేదు. అందరికీ అధికారులు ఉండొచ్చు, కానీ ఆయనకి అధికారం లేదు. ఆయనకు ఆయనే ఆయనే అందరికంటే మొదటివాడు, సనాతనుడని. కాబట్టి పార్థ ఓ అర్జున భక్త్యా, మరి అటువంటి ఆయన పొందాలంటే ఆయనకి ఇంకా ఏమున్నాయి క్వాలిఫికేషన్స్, ఇంకా ఉన్నాయి ఏమున్నాయి? యస్యాంతస్థాని భూతాని, ఆయనలోనే సమస్త జీవరాశి కూడా ఉంది. అంతేకాక సర్వమిదం తతం, నేను ఆయనలోనే ఇంకా ఏముంది? సర్వమే సర్వమిదం, ఈ జగత్తంతా కూడా తతం వ్యాపించి ఉన్నాడు.
ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, ఆయనలో సర్వజీవరాశి ఉంది, ఆయనే పరమంగా ఉన్నాడు, ఆయనే పురుషుడుగా ఉన్నాడు. అటువంటి ఆయన్ను పొందాలంటే మనకేముండాలి? ఏముండాలట? భక్త్యా, భక్తి ఉండాలి. అది కూడా ఎలా ఉండాలి? అనన్యయ, అన్యయ, అనన్యమైన భక్తి, మామూలు భక్తి కాదుట. అనన్యం అంటే ఇంకా పరమాత్మ తప్పించి ప్రపంచ విషయాలు ఏమాత్రం స్పర్శ లేకుండా నిరంతరము ఆయన మీదే మనసు పెట్టి ఎవరైతే ఏకాగ్రతగా ఉంచుకుంటారో అలాంటి వాళ్ళకి లభ్య, లభ్య నేను లభిస్తాను, అటువంటి వాళ్ళకే నేను లభిస్తాను. కాబట్టి నాలోనే నా నా విషయం తెలుసుకోవాలి, ముందు ఆ జ్ఞానం రావాలి. జ్ఞాని అయిన వాడికి అడిగి తెలిసిపోతుంది ఆ విషయం. ఏమని? విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, నా శరీరం లోపలే ఆత్మగా కూర్చో ఉన్నాడు, సర్వ జీవరాశి ఆయనలోనే ఉంది అనే విషయము జ్ఞాని తెలిసిపోతుంది. తెలిసిపోయేదే కదా, అనుభవంలో కూడా వచ్చేస్తుంది. అనుభవంలోకి రావడం చాలా సులభం జ్ఞానికి. కానీ భక్తులైన వాడికి కొంచెం ఆలస్యం. కానీ భక్తి కానీ అనన్యంగా ఉంటే, ప్రపంచ విషయాలు తగ్గిపోయి పరమాత్మ వైపే మనసు ఉంటే, అలాంటప్పుడు అంటే అనన్య అంటే ఇతర చింతనలు లేకుండా కేవలం పరమాత్మ మీద చింతన ఉంటే వాడు కూడా మోక్షాన్ని పొందవచ్చు, ఆ భగవంతుని చేరుకోవచ్చు అనే విషయాన్ని ఇక్కడ మనకు చెప్తున్నారు. ఒక ఆయన సంసారంలో ఆయనకి చాలా విసుగు పుట్టిపోయింది, కుటుంబంలో కుటుంబ సమస్యలతో విసుగు ఎత్తిపోయింది. ఆయన ఒక సా యోగి తపస్సు చేసుకుంటుంటే ఆయన దగ్గరికి పోయాడు. పోయి, స్వామి నాకు ఈ శరీరం వద్దు, నేను ఏగలేకున్నాను దీంతో దీంతో శరీర రోగాలు ఒక పక్క, ఇంట్లో సమస్యలు సమస్యలు ఎక్కువైపోయినాయి, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు వేరే జన్మ ఇవ్వండి అని అడిగాట. అప్పుడు వేరే శరీరం ఇమ్మన్నాడు. అప్పుడు ఆయన సరే అని చెప్పి కళ్ళు మూసుకో, ఏది కావాలో మనసులో అనుకో ఇస్తా అన్నట్టు. ఆయన కళ్ళు మూసుకొని ఏది కావాలంటే అది చెప్పున ఇస్తా అన్నాడు. ఆయన కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. చుట్టూ చూస్తే ఆయనకి ఎదురుగా చెట్టు, చెట్టులో నుంచి పూలు కింద పడ్డాం కదా, అబ్బా పూల జీవితం ఎంత గొప్పది, హాయిగా ఉన్నాయని చెప్పేసి నాకు పువ్వులాగా శరీరం ఇచ్చేయమన్నాడు. వెంటనే పువ్వులాగా ఆయనకి శరీరం వచ్చేసింది. వచ్చేసరికి ఆ పోయి చెట్టులో పువ్వులాగా కూర్చున్నాడు. కూర్చోగానే ఒక అందమైన స్త్రీ వచ్చి ఆ పూలు కోస్తోంది. వెంటనే అతనికి గుర్తొచ్చేసింది, ఊయమ్మ నన్ను కూడా కోసేసి ఆమె దారం వేసి నన్ను బిగిచ్చేస్తుందేమో, కట్టేస్తుందేమో, అమ్మ అమ్మ ఈ జీవితం నాకు వద్దు అని చెప్పేసి మళ్ళీ ఆ యోగి కాళ్ళ మీద పడి నాకు ఈ శరీరం వద్దు, నాకు వేరే శరీరం కావాలి అన్నాడు. ఇంకేం కావాలి నీకు అన్నాడు. కళ్ళు మూసుకొని ఏదైనా కోరుకు, నువ్వు ఏది కోరుకుంటే అది నేను ఇస్తా అంటాడు.
అయితే నాకు మేక జీవితం కావాలంటాడు. మేకలు తిరుగుతున్నాయి అక్కడ, ఆ మేకలు చూసి అది కావాలనుకున్నాడు. సరే పో అని మేకగా మార్చేశాడు. మార్చంగానే ఆ మేక శరీరం కాగానే ఆ తిరుగుతూ ఉంటే ఆ మేకను బలి ఇవ్వడానికి కోసంగా వేరే వాళ్ళు వెతుక్కుంటూ వస్తున్నారు. ఆ మందలో ఉండే మేకలను ఎత్తుకుపోతున్నారు. చూసింది, అమ్మో నాకు కూడా ఇంతే కదా, నన్ను కూడా ఎవరో బలి ఇచ్చేస్తారు దేనికో దానికి, వాళ్ళు తినడానికి కానీ లేకపోతే భగవంతుడి బలిగా ఇచ్చేస్తారని చెప్పి వెంటనే ఆ ఋషి దగ్గరికి వచ్చి నాకు ఈ శరీరం వద్దు, వేరే శరీరం కావాలి అని అనేసి అప్పుడు ఆలోచించాడు కళ్ళు మూసుకొని. అన్నింటికన్నా మానవుడి జీ జీవితం చాలా సులభం కదా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోగల శక్తి మనిషికి ఉంది, అనవసరంగా నేను ఈ శరీరం వద్దన్నానని చెప్పేసి ఆ ఋషితో నాకు అసలు ఇంకేం వద్దు, నాకు ఈ శరీరమే కావాలి అన్నాడు. అప్పుడు నువ్వు కళ్ళు తెరువు అన్నాడు. కళ్ళు తెరిచాడు. చూసుకొని శరీరం ఎలా ఉందంటే ఇలాగే ఉంది అంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, నేను నీ శరీరాన్ని నేనేం మార్చలేదు, నీ కేవలం నీ మనసులో భావాన్ని మాత్రం తెప్పించగలను, అనుభవంలో తెప్పించగలను తప్ప నేను శరీరాన్ని మార్చేంత శక్తి నాకు లేదు, నేను భగవంతుడిని కాదు అని ఆమె చెప్తాడట. చెప్పేసరికి అప్పుడు అవునా, నువ్వు భగవంతుణ్ణి పట్టుకుంటే భగవంతుడు అసలు ఈ దేహమే లేకుండా చేయగలడు, కానీ నాలాంటి అల్పుణ్ణి వచ్చి నేనే ఆ భగవంతుడి పాదాలు పట్టుకొని ఎప్పుడు మోక్షం ఇస్తావని మేము తపస్సు చేస్తుంటే నువ్వు వచ్చి ఈ శరీరం వద్దు ఇంకో శరీరం కావాలని అడుగుతున్నావు, ఎంత అవివేకి నువ్వు, ముందు అది చూసుకో అని చెప్పాట. అప్పుడు అతడికి బుద్ధి వచ్చింది. అవును, అప్పుడు ఆయన కాళ్ళ మీద పడి నాకు జ్ఞానభిక్ష పెట్టండి అని ఏడ్చాడు. అప్పుడు నాయన రోజు వచ్చి మా దగ్గర సందేశం వింటే నీకు కొంతకాలానికి అర్థం అవుతుంది, ఇక వెళ్ళు అని చెప్పి పంపించేశాడు. అలాగే భక్తులైన జ్ఞానులు ఎట్లే భక్తులుగానే ఉంటారు, కానీ భక్తులు కూడా ఆ భక్తులు ఎలా ఉంటారు, కేవలం భగవంతుడి భక్తి ఉంటుంది కానీ జ్ఞానం రావడం కష్టం. భక్తి వచ్చి జ్ఞానంగా మారాలి, అప్పుడు మోక్షం వస్తుంది. అది అది భగవంతుడే తెప్పిస్తాడు. అది మొదటి దశలో వాళ్ళకి రాకపోయినా భగవంతుడు ఆ ఆయన తట్టు అడుగులు వేశాడు కాబట్టి వాళ్ళకి ఆ భాగ్యాన్ని భగవంతుడే కల్పిస్తాడు. ఇలాగ మనకి ఎందరో భక్తులు ఉన్నారు. ఒక భక్తుడు ఉన్నట్టు రోజు అష్టోత్తరంతో భగవంతుడిని పూజ చేస్తున్నట్ట. పూజ చేస్తుంటే మొదట్లో ఆ పదాలకి ఏం అష్టోత్తరానికి ఏం అర్థం తెలియదు. అష్టోత్తరంలో అంటే ఏముంటుంది, ముందు నామరూపాలు చూపిస్తున్నట్టుగా ఉంటాయి అష్టోత్తరాల్లో. చివరికి వచ్చేకి ఏమవుతుంది, సత్ చిత్ ఆనంద స్వరూపుడు భగవంతుడనే వస్తుంది. అదే వచ్చేది. ఎంత ఏ అష్టోత్తరం చదివినా ఎండింగ్లో మీకు అది రావస్తుంది. ఏ దేవుడి అష్టోత్తరమైనా ఎండింగ్ ఏమొస్తుంది, విశ్వమంతా వ్యాపించిన వాడు పరమాత్మ, విశ్వంలో ఉన్న జీవులంతా ఆయనలోనే ఉన్నాయి అనే విషయమే ఉంటుంది ఏ అష్టోత్తరమైనా.
అప్పుడు ఆయన చదువుతున్నాడు. ఫస్ట్ అర్థాలు తెలియదు, తర్వాత అర్థం తెలుసుకున్నాడు. తెలుసుకున్న చదువుతున్నప్పుడు ఆయన సంసార బంధ విమోచనాయ అని నామం రాగానే పెద్దగా ఏడుస్తూ కూర్చున్నాడు. అప్పటిదాకా జ్ఞానం లేదు, పూజ చేస్తున్నాడు రోజు. ఎప్పుడైతే ఈయనకు ఆ పదాల అర్థాలు చేసి ఆ తాదాత్మ్యం చెందాడో ఆ పదం రాగానే పెద్దగా ఏడ్చేసాడు. స్వామి, నాకెప్పుడు ఈ బంధ మోక్షం, నాకెప్పుడు ఈ సంసారంలో పుట్టకుండా చేస్తావు, అది భాగ్యం ఎప్పుడు కలిగిస్తావు అని చెప్పి ఆ నామానికి అర్థం తెలిసిన తర్వాత అతను చెప్పగలిగాడు. మనం కూడా అంతే, మొదట్లో ఒక చిన్న విగ్రహం పెట్టుకోనో ఏదో ఫోటోలు పెట్టుకోనో మనం నామరూపాలతో పూజ చేస్తూ ఉంటాం. మన జ్ఞానం వచ్చే కొద్దీ ఏమైపోతుంది, ఆ పూజా విధానం నిత్యం పూజగా మారిపోతుంది, అంటే అనుక్షణం పూజగా మారిపోతుంది. అలాంటి స్థితికి భక్తి భక్తులుగా ఎదుగుతారు మొదట, తర్వాత తాదాత్మ్యం చెంది మోక్షం పొందుతారు, అదే వచ్చేది. ఇలాంటి వాళ్ళు మనకు ఎంతో మంది భక్తులు ఉన్నారు. వాళ్ళలో ఒకరి గురించి తెలుసుకుందాం. ఆ ఒక నరహరి అని ఒక భక్తుడు ఉన్నాడు, శివభక్తుడు, బాగా చాలా గొప్ప శివభక్తుడు. కానీ ఈయన పండరిపురంలో ఉండేవాడు. ఇతనికి ఆ కంసాలి అనమాట. బాగా బంగారం తయారు చేయడంలో మంచి నేర్పరితనం ఉంది, మామూలు వాడు కాదు, చాలా గొప్ప నేర్పరి ఇతడు. ఆ కానీ శివభక్తుడు, అమిత శివభక్తుడు, మామూలు భక్తుడు కాదు. చాలా ప్రపంచ విషయాలంతా పక్కన పెట్టి ఉదయం లేచింది మొదలుకొని ఆ శివుని నామం వదలకుండా, శివ పూజ వదలకుండా చేసుకునే అంత గొప్పవాడు. నిత్యం ఆ బంగారు పని చేస్తున్నా కూడా పరమాత్మ మీదే మనసు పెట్టేంత గొప్పవాడు. ఆ ఊర్లో అంత ప్రసిద్ధి పొందిపోయాడు. ఇతడు బంగారం చేయడంలో చాలా గొప్పవాడని తెలిసిపోయింది. ఆ ఊర్లో ఉండే ఒక షావుకారు, ఆయన వచ్చేసి ఆ పాండరి పాండురంగని భక్తుడు. ఆ పాండురంగనికి బంగారు దేవని చేసి ఇవ్వాలనుకుంటాడు. అనుకొని ఇతని దగ్గరికి వచ్చి నాకు ఒక బంగారు నగ మా స్వామికి చేసిమంటాడు. అప్పుడు అతను చెప్తాడు, నేను మాత్రం మీ గుడికి రాను, ఎందుకంటే నేను శివభక్తుణ్ణి, నేను పాండురంగ భక్తుణ్ణి కాదు కాబట్టి నేను రాను. నువ్వు కానీ కొలతలు తీసుకొచ్చి నాకు చెప్తే నేను చేస్తా అంటాడు. అదేంటి చేసేవాడి నీకు కదా కొలతలు తెలియాల్సింది, నువ్వు వస్తే నువ్వు కరెక్ట్గా కొలతలు వేసుకుంటావు, నేను ఆకుతోకగా కొలతలు చేస్తే నువ్వు ఎట్లా చేస్తావు అంటాడు. అదంతా నాకు తెలియదు, నేను మాత్రం ఆ గుడికి రాను, నేను శివభక్తుని, నేను శివుడికే పూజ చేస్తాను, నేను రాను, నువ్వు పో, నువ్వు పోయి తీసుకోరా కొలతలు, నేను చేయిస్తా అంటాడు. ఇంకెంతసేపు బతికినాడని అతను వినడు. ఇంక విసుగు పుట్టిపోయి అతనే పోయేసి ఏదో తనకు తోచినట్టుగా కొలతలు వేసుకుని వచ్చి ఈ కొలతల్లో కావాలి ఆభరణం అని చెప్పి చెప్తాడు.
సరే ఈయన తయారు చేస్తాడు. తయారు చేసిపోయి ఆ భగవంతుడికి వేస్తే అది చాలా ఫిట్ అయిపోతుంది. ఆయన మళ్ళీ వచ్చి, ఏమయ్యా నేను చెప్తే విన్నావా, నేను అవకతవకగా కొలతలు వేసాను, భగవంతుడికి సరిపోలేదు, నువ్వు వచ్చి కొలతలు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది, నన్ను కొలతలు వేసుకోరమ్మన్నావు, నేను తెలివి తక్కువగా వేసుకొచ్చాను, చూడు నగ సరిపోలే స్వామికి, అసహ్యంగా ఉంటుంది, స్వామికి అలంకరించడానికి కోసమే కదా ఇంత భక్తితో నేను తయారు చేయమన్నాను, నువ్వు ఇలా చేస్తే ఎలా, ఒక్కసారి వచ్చి నువ్వు భగవంతుని కొలతలు తీసుకుంటే నువ్వు సరిగ్గా చేయగలుగుతావు, దాన్ని రిపేర్ చేయాలన్నా కూడా నువ్వు కొలతలు తెలుసుకోవాలి కదా, ఒకసారి రా అంటాడు. ఇంకా తప్పనిసరి అయిపోయింది. సరే వస్తాను, కానీ నేను మాత్రం కళ్ళకు గంతలు కట్టుకొని వస్తాను, నేను ఆ పాండురంగని నేను చూడను, నేను చేసేది పూజ శివుడికి కాబట్టి నేను చూడను అంటాడు. సరే అలాగే రా అని చెప్తాడు. అందులో నేను కళ్ళు మూసుకొని కూడా నేను కొలతలు కనిపెట్టగలను, నాకు తెలుసు ఎక్కడ ఎట్లా ఉంటుందని కొలతలు నేను కొలత వేసుకోగలను అని చెప్తాడు. సరే నీ ఇష్టం, నాకెందుకు, నువ్వు కొలతలు వేసుకోవాలి, నాకు కావాల్సింది నగ కరెక్ట్గా చేసి ఇవ్వడు అంతే, అది ఎలా చేస్తావో నాకు అనవసరం రా అని చెప్పి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఆ స్వామి దగ్గర నిలబెడతాడు. ఈయన కళ్ళకు గంతలు కట్టుకొని స్వామి దగ్గర పోతాడు. పోయి పై నుంచి తాకుతాడు, రెండు చేతులతో తాకుతూ వస్తాడు. ఎంత తాకినా ఆయనకి శరీరం శివలింగంలాగా కనిపిస్తుంది. ఎంత తాకుతున్నా పంచముఖుడైన శివుడు కనిపిస్తుంటాడు. రోజు పూజ చేసే విగ్రహం అది, పైన అది అట్లే కనిపిస్తున్నది. ఎంతసేపు తాకినా ఇదేంది ఇది ఇట్లా కనిపిస్తోంది, నాకు పాండురంగుడి విగ్రహం చేతులు పెట్టుకుని అది కదా కనిపించాల్సింది, ఎంతసేపు శివలింగమే తాకు తాకితే శివలింగమే తగులుతున్నది, ఏంది ఇట్లా ఉంది అని చెప్పేసి ఆ ఇంకా కళ్ళు తెచ్చి చూడడం ఇష్టం లేదు. కానీ ఇంక తప్పనిసరి అయిపోయింది, శివలింగం మీద చూడాలి కదా. వెంటనే కళ్ళ గంతలు తీసి చూస్తే ఎదురుగ్గా పాండురంగుడే ఉన్నాడు. ఆ నేను నిన్ను చూశాను, పొరపాటు చేస్తాను చెప్పి మళ్ళీ కళ్ళకు గంత కట్టుకొని మళ్ళీ తాగుతాడు. మళ్ళీ తాగితే అది శివలింగం కనిపిస్తుంది, తా తాకితే స్పర్శకు శివలింగంలాగా అనిపిస్తుంది. ఇంకా అతడు మళ్ళీ తీసేసి చూస్తే ఒకే ముఖంలో శివుడు ఆ పాండురంగడు ఇద్దరు కనిపించేస్తారు ఒక్కసారి. అంతే, అప్పుడు అర్థమవుతుంది. అంటే అతనికి జ్ఞానము ఇంకా రాలేదు, భక్తుడే, పరమ భక్తుడే, కానీ జ్ఞానం లేదు. అందువల్ల ఏమైపోయింది, శివుడు వేరే విష్ణువు వేరే అనే ధ్యాసలో ఉన్నాడు. వెంటనే అక్కడ శివలింగం, శివలింగంలో కూడా ఎలా కనిపించాడు, పైన రుద్రుడు, మధ్యలో విష్ణువు, కింద బ్రహ్మ, ముగ్గురు కనిపించేశారు. అయ్యో నేను చదువుతున్నాను త్రిక త్రిమూర్తి స్వరూపుడు చదువుతున్నానే కానీ నా అష్టోత్తరాలలో దీని అర్థం ఇదని తెలుసుకొని నేను మూర్ఖుడినయ్యానా, నేను పూజ చేయడంలో అని చెప్పి తెలుసుకుంటాడు. అయ్యయ్యో నేను విష్ణువు వేరే శివుడు వేరే ఇంతకాలం పూజ చేశానా, ఇంత పైన చూపించడంగా కళ్ళకు గంతలు కట్టుకొని వచ్చారు, ఎంత మూర్ఖుడినయ్యా నేను అని పెద్దగా ఏడ్చేస్తాడు. ఏడ్చేసి, స్వామి నాకు జ్ఞాన భిక్ష పెట్టు, నేను తెలుసుకోలేకపోయాను, నీ నీ యొక్క తత్వమే తెలుసుకోకుండా నేను కేవలం మూల భక్తితో పూజ చేస్తున్నాను, నన్ను క్షమించు, నాకు జ్ఞానాన్ని ప్రసాదించి నీ వాణ్ణి చేసుకోవయ్యా అని పెద్దగా ఏడ్చేస్తాడు.
అప్పుడు అక్కడ జ్ఞాన జ్ఞానేశ్వరుడని ఆ యోగి వస్తాడు. వచ్చి, నాయన నీకు జ్ఞానబోధన ఏం చేస్తారా అని చెప్పి తీసుకెళ్ళి ఆయనకు ఆ శివతత్వాన్ని విష్ణుతత్వాన్ని చూపించి, రెండూ ఒకటే నాయన, ఏదైనా ఏ పరమాత్మ అయినా ఒక్కడే ఉండేది. ఆ ఒక్కడు ఎలా ఉన్నాడు? వ్యాపించి ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడు? పరమంగా ఉన్నాడు, పురుషుడుగా ఉన్నాడు. సమస్త జీవులు ఆయనలో ఉన్నాయి, నీవు నేను ఆయనలోనే ఉన్నాం, మనలోనే ఆయన కూర్చో ఉన్నాడు. ఈ తత్వం తెలుసుకోకుండా కులాలతో మతాలతో దేవుళ్ళ దేవుళ్ళ మధ్య కూడా తేడా చూసుకొని కొట్టుకుంటున్నాం మనం అంతా అవివేకులమయ్యి. నీకు ఇంత భక్తి ఉంది కాబట్టి పరమాత్మ అంత నీకు బాగా ప్రత్యక్షంగా చూపించాడు, నేను ఇదేని. నువ్వు ఎంత అదృష్టవంతుడి, ఒక్క విగ్రహంలోనే ఇద్దరిని దర్శించే భాగ్యం కలిగింది నీకు అంటాడు. అప్పుడు ఆయన కూర్చొని అభంగాలు రచిస్తాడు ఏడుస్తూ, స్వామి నేను తప్పు చేశాను, ఈ చిన్న విషయం తెలియక కేవలం మూర్ఖంగా, ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను తండ్రి, విశ్వమంతా వ్యాపించి నిన్ను ఎంత చిన్న ఒక లింగంలో చూడాలని చూసి మళ్ళీ పాండురంగని ద్వేషించాను, ఎంత పాపం చేశాను నేను, నన్ను క్షమించని చెప్పి అనేక విధాలుగా స్తోత్రం చేస్తూ అభంగాలు రచిస్తే, ఆ అభంగాల్లో కూడా ఆయన రచి ఆయన తయారు చేసి ఆభరణాలు వాటిలో కూడా భగవంతుని చూశాడు. ఆయన ఆ బంగారంలో చూశాడు. ఆ బంగారం పుటం పెడుతుంటే నా కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలన్నీ మాని మసైపోవాలని కోరుకుంటాడు. అలా కోరుకుని తపస్సు తపస్సుగా ఆయన చేసే పనే తపస్సుగా మారిపోతుంది. ఆయన చేసే ప్రతి పనిలో భగవంతుడిని చూడగలుగుతాడు. అంత గొప్ప స్థితికి వెళ్ళిపోతాడు. ఆయన సిద్ధి పొందేస్తాడు, చివరికి ఆ పరమాత్మలో కలిసిపోతాడు. కాబట్టి ఆ జ్ఞానం ఆ అనుభవంలోకి రావడం, పరమాత్మని విగ్రహంలో చూడడం కాదు, విగ్రహంలో నిగ్రహం సంపాదించవచ్చు. నిగ్రహంలోంచి జ్ఞానానికి వెళ్ళి అనుభవం తెచ్చుకొని అనుభవంలో ఆనందం పొందితే ఉంది ఆనందమే వేరు, అది మళ్ళీ జన్మ లేకుండా చేస్తుంది. అటువంటి గొప్పది ఆ భక్తి. ఆ భక్తి గురించి ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు. అనన్యమైన భక్తి ఎలా ఉండాలి? అది నా మీదే సర్వకాల సర్వావస్థల్లో మనసు నిలిపి నేను ఎటువంటి వాడిని జ్ఞానం కూడా తెలుసుకోవాలి. ఊరికే భక్తిగా ఉండడం కాదు, నేను సర్వవ్యాపి అని తెలుసుకోవాలి, సమస్త జీవులు నాలో ఉన్నాయని తెలుసుకోవాలి, నీలో కూడా నేను ఆత్మగా కూర్చో ఉన్నాను విషయం తెలుసుకోవాలి. ఆ జ్ఞానం వస్తే ఆ ఆనందమే వేరు. ఆ ఆనందమే అనన్యమైన భక్తి. ఆ ఆనందమే, ఆనందంతో కూడిన భక్తి రావాలంటే నన్ను ప్రేమించాలి, ఆ భక్తి కావాలి. అటువంటి స్థితికి నువ్వు వెళ్ళాలి అనే విషయం మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అలాగే ఒకసారి అర్జునుడికి నేనే కృష్ణ భక్తుడిని అనిపించిందట. అనిపిస్తే కృష్ణుడు అది గమని గమనించాడు. మామూలుగా రావు, ఎక్కడెక్కడో వచ్చిన కథలు ఇవి.
ఆ కృష్ణ కృష్ణుడు కావాలని అదిగో చెట్టు కింద ఒక ఋషి తపస్సు చేస్తున్నాడు, కొంతసేపు ఆయనతో మాట్లాడిరాపో అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఆయన దగ్గరికి పోతాడు. పోయేసరికి ఆ బాగా తపస్సు చేస్తూ కూర్చో ఉంటాడు ఆయన చెట్టు కింద. ఈయన పోయిన అలికిడికి కళ్ళు తెరుస్తాడు. తెలిసిన తర్వాత ఆయన అర్జునుడు అడుగుతాడు, స్వామి మీరు ఎవరి కోసం తపస్సు చేస్తున్నారు అంటే, నేను కృష్ణ పరమాత్మ కోసం తపస్సు చేస్తున్నాను అంటాడు. కానీ ఆయన పక్కనే ఒక కత్తి పెట్టుకొని ఉంటాడు. అప్పుడు అర్జునుడు అడుగుతాడు, ఈ కత్తి దేనికి మీకు అంటాడంట. ఈ కత్తి దేనికా? నాకు ఒక దుర్మార్గుడు ఉన్నాడు, వాడిని చంపడానికి కోసం అంటాడు. మీరు ఇంత భక్తులు, కృష్ణ భక్తులు, ఇంకొక దుర్మార్గుడు ఎవరున్నారు, ఎవరిని చంపాలనుకుంటున్నారు మీరు అంటాడ. ఇంకెవరు, ఆ అర్జునుడు, వాడు గాని నా కంటికి కనిపించాలా, వాడిని చంపి పారేస్తా అంటాడు. ఈయన వచ్చిన వాడు అర్జునుడని ఆయనకు తెలియదు. అవునా, అర్జునుడు అంత తప్పు చేశాడా? అబ్బా, మా స్వామికి అర్జునుడు చేసినంత ద్రోహం ఇంకెవరు చేయలేదు, నాకు కనిపించాలి గాని ఆ అర్జునుడిని ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తానంటాడు. అంత ద్రోహం ఏం చేశాడు అర్జునుడు అని అడుగుతాడనమాట. ఏం చెప్పమంటావయ్యా ఆయన చేసిన పని? మా స్వామి ఎక్కడ, అర్జునుడు ఎక్కడ? మా స్వామిని తీసుకెళ్లి తన రథసారథిగా చేసుకుంటాడా? చేసుకుంది కాక ఆ రథంలో కూర్చొని కాలుతో తొక్కుతూ, మా స్వామిని ఎడంకాలుతో తొక్కుతూ అటుపో ఇటుపో, కుడి కాలుతో తొక్కుతూ ఇటుపో అటుపో, పైన కాలుతో నొక్కి ఇటుపో నేరుగా పో అని అన్ని అన్నిసార్లు తొక్కుతాడా మా స్వామిని, కనపడిని చంపి పారేస్తా ఆ అర్జునుడు అంటాడు. అంతే, ఒక్కసారి అర్జునుడికి తెలుస్తుంది ఈయన ఆఖరికి ఎంత భక్తుడు ఇతడు, భక్తి స్థానంలో ఎక్కడున్నాడు, ఆ పరమాత్మ అంత లీనమైపోయినాడు అతను. అప్పుడు తెలుస్తుంది నేను ఎందుకు అనవసరంగా అహంకరించాను, నేనెందుకు పనికొస్తాను ఈ భక్తుడి ముందని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళి కృష్ణ పరమాత్మ చెప్తాడు, ఒక్క నిమిషం నాకు అజ్ఞానం బయటకు వచ్చింది, బాగా తెలిసి వచ్చింది నాకు అని చెప్పి చెప్తాడు. కాబట్టి అంతా గొప్పవాళ్ళు ఉంటారు, భక్తులైన వాళ్ళు గొప్పవాళ్ళు ఉన్నారు. అదే విషయం ఇక్కడ చెప్తున్నా పరమాత్మ, అంత భక్తి ఉంటే తప్ప నేను లభ్యం కాను, దొరకనని చెప్పి చెప్పేశారు. తర్వాత శ్లోకం, ఎత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. భరతర్షభ, భరతవంశంలో పుట్టిన గొప్ప శ్రేష్టమైన వాడా ఓ అర్జున, ఇప్పుడు నీకు నేను చెప్పబోతున్నాను. ఏముంది? యోగినః, ఏ సాధకుడైతే సాధన చేసిన వాడు, భక్తితో భగవంతుణ్ణి పట్టుకున్న వాళ్ళు వెళ్లే మార్గాలు నీకు చెప్తాను. ఏ మార్గంలో వెళ్తే ఎలా వెళ్తారు, వాడు వాడు పొందే సిద్ధి ఎలాంటిది అనే విషయాన్ని నీకు ఇప్పుడు ఈ శ్లో ఇక్కడి నుంచి చెప్పబోతున్నాను. ఇక ముందు చెప్పబోయే శ్లోకాల గురించి ముందు సూచన చేస్తున్నారు. ఏం చెప్తున్నారు చెప్పబోతున్నాడు. ఎత్ర కాలే త్వనావృత్తిం, అనావృత్తిం, మళ్ళీ తిరిగి వచ్చి పుట్టకుండా, ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ ప్రకారంగా పుట్టడం చావడం పుట్టడం చావడం అనేది లేకుండా ఆవృత్తిం మళ్ళీ వచ్చి పుట్టేది అదేనా? ఈ రెండింటిని ప్రయాత, ఎవడైతే శరీరం వదిలిన తర్వాత మళ్ళీ వచ్చి పుట్టడమా, మళ్ళీ పుట్టుక లేకుండా చేసుకోవడమా, ఈ రెండు విషయాల గురించి యాంతితం కాలం, అది కూడా ఏ కాలంలో ఎలా ఉంటుంది, ఏ కాలంలో పోతే ఎవరు ఏ స్థితిలో వెళ్తాడు, సాధన చేసే యోగి అయిన వాడు ఏ కాలంలో ప్రయాణం చేస్తే తిరిగి రాని లోకాల్లో పోతాడో, ఏ కాలంలో ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ జన్మ ఎత్తుతాడో, ఈ విషయాన్నంతా కూడా వక్ష్యామి నేను చెప్తాను విను అని చెప్పి ఆ అర్జునుడికి పరమాత్మ చెప్తున్నారు. అంటే పరమ భక్తుడైన వాడు ఈ విధంగా అనన్య చింతనతో ఎవరైతే భక్తితో ఉంటారో అలాంటి వాళ్ళు ఏ విధంగా ఏ ఏ ఏ కాలంలో ప్రయాణం చేసి ఏ మార్గంలో ప్రయాణం చేసి వాళ్ళు చేరుకుంటారు, మళ్ళీ పుట్టకుండా ఉన్న స్థితి చేరుకుంటారు లేదా మళ్ళీ పుడతారు. ఈ రెండు మార్గాల గురించి నేను చెప్పబోతున్నాను. అది కాలంలో ప్రయాణం చేయడం అంటే మనమంతా ఎలా వచ్చాం, కాలంలో ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు మనకు పుట్టుక ఒక సమయం, మరణం ఒక సమయం, మధ్యలో కాలం అంతా బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఇట్లా ప్రయాణం చేస్తున్నాం. మరణం ఇట్లా ప్రయాణం చేస్తున్నాం. మనం ప్రయాణం చేస్తూ మళ్ళీ పుట్టడం చావడం పుట్టడం చావడం ఆ ఆ కాలంలో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయాణంలో కూడా తిరిగి మళ్ళీ పుట్టకుండా ఉండే ఒక కాలం ప్రయాణం ఉంది, మళ్ళీ తిరిగి వచ్చే కాల ప్రయాణం ఒకటి ఉన్నది. అది నీకు చెప్పబోతున్నాను వినవయ్యా అని పరమాత్మ చెప్పడం మొదలవుతోంది ఇక్కడి నుంచి. తర్వాత శ్లోకానికి వివరంగా చెప్పుకుంటూ పోతారు. ఇప్పుడు మాత్రం మనకు మాత్రం సలహా ఏమిచ్చారు? అనన్యమైన భక్తి ఉంటే నన్ను చేరుకుంటారు. అది కూడా అనన్యమైన భక్తిలో కూడా ఏం తెలియాలి? ఆ జ్ఞానం తెలియాలి. విశ్వమంతా వ్యాపించిన వాడు పరమాత్మని, ఆయనలోనే సర్వ జీవరాశి ఉందని, సర్వ జగత్తు ఆయన వల్లే నడుస్తోందని, ఆయనే పరమ పురుషుడుగా ఉన్నాడని తెలుసుకున్న వాడు ఎవరైతే ఉంటాడో, తెలుసుకోని అమితమైన భక్త ప్రపంచ విషయాలు కాకుండా పరమాత్మని ఆశ్రయించిన వాళ్ళు నన్ను పొందుతారు. అంటే అది అక్కడ ఏం చెప్పేసి డైరెక్ట్ గా నన్ను పొందే వాళ్ళ గురించి చెప్పాడు. ఇంకా వాళ్ళు జన్మ ఎత్తేదే ఉండదు. అట్లా అనన్యమైన భక్తి ఉన్న వాళ్ళకి, ఈ జ్ఞానం ఉన్నవాడికి ఆ రెండు ఉండాలి. జ్ఞానం ఉండాలి, భక్తి రెండు ఉండాలి. రెండు ఉన్నవాడికి ఇంక జన్మ లేదు, మళ్ళీ పుట్టేదంటూ ఉండదు. ఈ మానవ జన్మ ఎత్తినా అదే లాస్ట్ జన్మ అయిపోతుంది. అలా తెలుసుకోకుండా ఉండే వాళ్ళకు రెండు మార్గాలు ఉన్నాయి. మళ్ళీ పుట్టంది, మళ్ళీ పుట్టకుండా పోయేది, రెండు ఉన్నాయి. ఆ రెండు మార్గాలు కాలంతో ఉన్నాయి. ఆ కాలంలో ప్రయాణం చేసే విధానాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అదే క్రమముక్తి అంటారు. ఆ క్రమముక్తి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తర్వాత శ్లోకాల్లో మనకి పరమాత్మ చెప్పబోతున్నాడు. ఆ విషయమే ఇక్కడ చెప్తున్నాడు. అందుకు చెప్తా భరత భరత వంశంలో పుట్టిన వాడు శ్రేష్ఠుడా అని ఎందుకు అంటున్నాడు? భరత భా ప్రకాశం, అరా రమించడం, తా తరించడం. భారతీయుడైన వాడంతా ఎవరు పుట్టిన భారత భూమి మీద వాడు భా జ్ఞాన జ్యోతి వెలిగించుకోవాలి, దాంట్లో రమించాలి, తరించాలి. అందుకే భారతీయుడయ్యాడు వాడు.
కాబట్టి భరతవంశంలో పుట్టిన ప్రతి ఒక్కడు ఏం కావాలి? భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు ఈ పని చేసి తరించాలి, ప్రతి జీవి తరించాలి. అందుకే పుట్టాం మనం అందరం. కానీ మనం అది మరిచి జీవిస్తున్న వాళ్ళ మనమే. ప్రపంచ విషయాల్లో మునిగి తేలుతున్న వాళ్ళ మనము, పరమాత్మను విడిచిపెట్టిన వాళ్ళ మనమే. అందుకే మన కోసమే ఈ జ్ఞానాన్ని అందిస్తున్నారు పరమాత్మ. ఈ విధంగా మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో ఎనిమిదవ అధ్యాయమైన అక్షర పరబ్రహ్మ యోగంలో ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.